Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. hyderabad లో ఒక వింతైన సంఘటన జరిగింది. ఒక వింతైన చోరీ సంఘటన, వింతైన దోపిడీ సంఘటన ఏమని అనవచ్చు. కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది కానీ ఇది వింతైన నేర కథా చిత్రమే. అవును, ఓ యువకుడు ఆడవేషం కట్టాడు, చీర జాకెట్ ధరించాడు, నెత్తి మీద కొంగు కప్పుకున్నాడు. ఏకంగా ఓ ఇంటికి వెళ్ళి ఆ ఇంటికి కన్నం వేశాడు. ఆ ఇంట్లో కనిపించిందంతా బ్యాగులో సర్దేసుకున్నాడు. ఆ ఇంటిని దోచేసుకున్నాడు. అవును, ఒక యువకుడు ఆడవేషంలో చీర జాకెట్ ధరించి కొంగు కప్పుకొని ఇంట్లోకి వెళ్ళి ఎక్కడ ఏ సామానుందో, ఎక్కడ నగలున్నాయో, ఏ డబ్బులు ఎక్కడ ఉన్నాయో అతనికి బాగా తెలిసేమో, అన్నీ సర్దేసుకుని ఎంచక్కా బయటికి వెళ్ళిపోయాడు. ఆ ఇంటి వాళ్ళు వస్తే అసలు విషయం బయటపడింది. అవును, ఓ వ్యక్తి ఆడవేషంలో వచ్చి ఆ ఇంటిని దోచుకున్నాడు. ఈ సంఘటన hyderabad లోనే జరిగింది, banjarahills లో జరిగింది. ఓ వ్యక్తి ఓ మిత్రుడు ఓ మిత్రుడిని ఇలా ద్రోహం చేశాడు. మిత్రుడి ఇంటికే కన్నం వేశాడు. hyderabad లో ఓ మిత్రుడు ఆడవేషం వేసుకొని మరో మిత్రుడి ఇంటికి కన్నం వేశాడు. ఉదయనగర్ ప్రాంతానికి చెందిన శివరాజ్ తాను నిజామాబాద్కు పని మీద కుటుంబంతో సహా వెళ్తున్నాడు. ఈ విషయాన్ని తన మిత్రుడు హర్షిత్కు చెప్పాడు. తాను వెళ్తున్నాను, ఇంట్లో వారం రోజుల పాటు ఉండను అని చెప్పాడు. హర్షిత్కు ఇది మంచి అవకాశంగా మారింది. అసలే అప్పుల్లో కూరుకున్నాడు, డబ్బులతో సమస్యతో సతమతమవుతున్నాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఫోన్ మిత్రుడు చెప్పిన ఈ విషయం అతనికి ఒక వరప్రసాదంగా కనిపించింది. అతనిలో చెడు బుద్ధి పుట్టింది. ఆ ఇంట్లోనే కన్నం వేయాలని ప్లాన్ వేశాడు. డైరెక్ట్గా వెళ్తే దొరికిపోతాననుకున్నాడేమో. ఆడవేషం కట్టాడు, ఆడవేషం వేసుకున్నాడు, చీర జాకెట్టు ధరించాడు. ఉదయనగర్లోని శివరాజ్ ఇంటికి వెళ్ళాడు. ఇంట్లోకి వెళ్ళి ఎక్కడ నగలున్నాయో, ఎక్కడ డబ్బుందో అతనికి బాగా తెలుసు. అన్నీ సర్దేసుకొని ఎంచక్కా వెళ్ళిపోయాడు. నిజామాబాద్ నుంచి వచ్చిన శివరాజ్ ఇంట్లో చోరీ జరిగిన విషయాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. క్లూస్ టీం రంగంలోకి దిగాయి. అన్ని ఆనవాళ్లు పరిశీలించాయి. కానీ ఈ మధ్య నేరగాళ్లని సీసీ కెమెరాలు బాగా పట్టిస్తున్నాయి కదా. ఆ సీసీ కెమెరాలను పోలీసులు పరిశీలించారు. ఒక ఆడ వ్యక్తి లోపలికి రావడం, దోపిడీ చేయడం, దోచుకోవడం అన్నీ కనిపించాయి. కానీ కాస్త క్లోజప్లో చూస్తే అది ఆడది కాదు, మగాడని పోలీసులకు అర్థమైంది. అది ఎవరో శివరాజ్ ఈజీగానే గుర్తుపట్టేశాడు. అతడు తన మిత్రుడు హర్షిత్ అని పోలీసులకు చెప్పేశాడు. అంతే, ఇంకేముంది, కేసు సాల్వ్ అయిపోయినట్టే.
పోలీసులు హర్షిత్ను అరెస్టు చేసి కటకటాల్లోకి తోశారు. ఇది ఇటీవల జరిగిన సంఘటన. కాస్త ఆలస్యంగా బయటికి వచ్చింది. కానీ hyderabad లో ఇది వింతైన చోరీయే, వింతైన ఇంటి దోపిడీయే, వింతైన నేర కథా చిత్రమే. అవును, ఒక యువకుడు ఆడవేషం కట్టి ఇంట్లోకి జొరబడి దోచుకోవడం అంటే ఖచ్చితంగా కాస్త వెరైటీ crime story కదా.